మస్కారం అండి వాగద్ధావి వాగద్ధ ప్రతిపత్తయ జగ్ పితరౌ వందే పరమేశ్వరౌ పరమేశ్వర సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురు పరంపరా ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ గురుశుక్రశిభ్య రాహవే కేతవే నమః శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి కంచపీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం ఏడవ తారీఖు సుబ్రహ్మణ్య షష్ఠి గురువు గారు అయితే ఆ రోజు మీరు మాటల్లో అన్నారు చాలా విశేషం ఉంది ఈసారి ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో అని చెప్పి ఆ విశేషం ఏంటో చెప్పండి అలాగే ప్రత్యేకత ఏంటి అసలు ఎందుకు జరుపుకోవాలి సుబ్రహ్మణ్య షష్ఠి వివరించండి సుబ్రహ్మణ్య షష్ఠి సుబ్బారాయుడు షష్ఠి అని మార్గశిర మాసము శుద్ధ షష్ఠి రోజున ఈ యొక్క కృత్తికుడు అంటే తారకాసుర సంహార నిమిత్తమై సుబ్రహ్మణ్య స్వామి వెలిసినటువంటి రోజు అనగా జన్మించినటువంటి రోజు అయితే ఇక రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో వచ్చినటువంటి సు సుబ్బారాయుడి షష్ఠి సుబ్రహ్మణ్య షష్ఠికి ప్రత్యేకత అడిగారు కదమ్మా ఈ ప్రత్యేకత ఏంటనంటే నవగ్రహాలలో కుజుడికి అధిష్టాన దేవత సుబ్రహ్మణ్య స్వామి కుజుడు అంటేనే సాక్షాత్తు సుబ్రహ్మణ్య స్వామి అని అంటారు అట్టి కుజుడికి సంబంధించినటువంటి నక్షత్రాలు మూడు మృగశిర చిత్త ధనిష్ఠ ఆ ధనిష్ట నక్షత్రం ఆ సుబ్రహ్మణ్య షష్ఠి రోజున రావడం చాలా విశేషం కాబట్టి వీక్షించేటువంటి సుమన్టీవీ ప్రేక్షకులు కూడా ఈ సుబ్రహ్మణ్య షష్ఠి రోజున రుణ సమస్యలతో బాధపడేటువంటి వాళ్ళు ధన సమస్యలతో బాధపడేటువంటి వాళ్ళు విద్యాపరంగా ఇబ్బందులు పడేటువంటి వాళ్ళు ముఖ్యంగా కుజ దోషముతో బాధపడుతుంటారు కదా అటువంటి వాళ్ళు ముఖ్యంగా కుజుడు ఎవరి జాతకంలోనైతే బలహీనుడు అవుతాడో వాళ్ళు ఆ ఇగోయిస్టిక్ పర్సన్స్ గా ఉంటారు హిపోక్రసీగా ఉంటుంది వాళ్ళది అంతేకాకుండా ప్రతీది కూడా తమకి తామే అన్వయించుకుంటారు మంచికి చెడుకు కూడా తను అన్వయించుకుంటారు ముఖ్యంగా మానసికమైనటువంటి దౌర్బల్యం ఎక్కువగా ఉంటుంది అంటే చిన్నదానికి కూడా భయపడిపోవడం కుజుడు బలహీనంగా ఉంటాయి కుజుడు బలంగా ఉంటే అందరితో కోట్లాడుతూ ఉంటుంటారు కాబట్టి కుజుని యొక్క ప్రమేయం లేని కుటుంబం అంటూ లేదు కాబట్టి సుబ్రహ్మణ్య షష్ఠి రోజున ఇటువంటి చెప్పబడినటువంటి సమస్యలతో ఉన్నవాళ్ళు కొన్ని కొన్ని పరిహారాలు అనేటువంటివి పాటించుకోవాలమ్మా గురుగారు సుబ్రహ్మణ్య స్వామి అని ఆ పేరు ఎందుకు వచ్చింది అంటే కుమారస్వామి కదా వారికి అసలు పేరు సుబ్రహ్మణ్య స్వామి అన్న పేరు ఎందుకు వచ్చింది సుబ్రహ్మణ్య స్వామి అనేటి మనకు గమనించుకున్నట్లయితే పూర్వము అనేక అసురులు చాలా మంది పెట్టేగిపోతున్నారు అందులో తారకాసురుడు వరప్రభావం చేత దేవతలందరిని పీడింప సాగుతుంటే ఆ వరం ఇచ్చింది బ్రహ్మదేవుడే కాబట్టి అందరూ కూడా బ్రహ్మదేవుని దగ్గరికి వెళ్ళారు అప్పుడు అతను ఏం వరం కోరుకున్నాడు శివుడికి కలిగినటువంటి సంతానం చేతనే సంహరింపబడాలి అని ఆల్రెడీ సతీదేవి దక్షయజ్ఞంలో మరణించింది ఆత్మాహుతి చేసుకుంది ఇక శివుడు వివాహం చేసుకోడు బ్రహ్మచారిగా ఉండిపోతాడని భావించిన తారకాసుడు ఈ వరం కోరుకున్నాడు తర్వాత సతీదేవి మళ్ళీ హిమవంతుని పుత్రికగా పార్వతిగా జన్మించింది ఇక తర్వాత బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళి వీళ్ళందరూ మొరపెట్టుకునేసరికి అప్పుడు ఏం సలహా ఇస్తాడనంటే పరమేశ్వరునికి సంతానం కలిగితేనే ఆ సంతానం చేత సంహరింపబడతానని చెప్పి వరం తీసుకున్నారు కదా మరి ఆ పరమేశ్వరునికి వివాహం చేసే సమాయత్తం అవ్వండి అన్నప్పుడు పార్వతీదేవి మళ్ళీ పుట్టింది అని తెలుసుకొని ఆ పార్వతీదేవిని పరిచారికలుగా సహాయం చేయడానికి స్వామి వారికి నియోగిస్తారు దేవతలందరూ ఈ విధంగా అక్కడ మన్మధుని యొక్క ప్రవేశము చేత కళ్ళు తెరుచుకోవడం యోగ యోగము నుంచి అనగా ధ్యానము నుంచి బయటికి రావడం తర్వాత ఇదంతా నా తపస్సు భంగం కలిగించాడని మనమధుని దహించి వేయడం తర్వాత తన యొక్క మనమధుని యొక్క బాణ ప్రభావం వలన ఎదురుగా ఉన్నటువంటి పార్వతీదేవి తన భార్యని గమనించి ఆమెను వివాహమాడడం తద్వారా ఆమె వివాహం తరువాత తర్వాత వారి దాంపత్యంలో ఉండగా శివుడి యొక్క రేతస్సు స్కలనం అయిపోయి భూమి మీద పడిపోయింది ఆ భూమి భరించలేకపోయింది మహావేడి ఆ యొక్క రేతస్సును భరించలేక అగ్నికి అందించింది అగ్ని కూడా భరించలేకపోయాడు అగ్ని సమానుడైనా కానీ భరించలేక గంగా నదిలో వదిలివేయడం జరిగింది ఆ గంగా నదిలో వదిలివేయిన తర్వాత అవన్నీ కూడాను ఆరు ముఖాలుగా ఏర్పడి ఒడ్డున రావడం అక్కడ ఆ విధంగా సుబ్రహ్మణ్య స్వామి అవతరించడం జరిగింది విష్ణువు కృత్తికలనేటువంటి యోగినులని నిర్వహించడం ఆయనను పెంచడం ద్వారా పెంచడం కోసం నిర్వహించడం వల్ల కృత్తికలు పెంచారు కాబట్టి కృత్తికుడు అయ్యాడు ఇక సుబ్రహ్మణ్య స్వామి అనేటువంటి యొక్క నామం అనేటువంటిది జ్ఞానానికి సంబంధించినటువంటిది ఎలా వచ్చింది ఇది అన్నప్పుడు పూర్వము అనగా చిన్నతనంలో ఉన్నప్పుడు ఆ పార్వతి అమ్మవారి ఒడిలో ఉన్నప్పుడు శివుడు ప్రవేశం చేసి అమ్మవారికి అన్ని విషయాలు చెప్తూ ప్రణవ మంత్రార్థాన్ని కూడా చెప్పాడు అయితే ఒకసారి కైలాసంలో సభ జరుగుతుండగా బ్రహ్మదేవుణ్ణి కూడా పరీక్షించాలనే ఉద్దేశంతో ఆ బ్రహ్మదేవుని అనేక మంత్రార్థాలు చెప్పమన్నప్పుడు ఈ ప్రణవ మంత్రార్థం కూడా చెబుతున్నప్పుడు ఆ ప్రణవ మంత్రాన్ని సరిగ్గా చెప్పలేకపోయాడు బ్రహ్మదేవుడు ఆ విధంగా బ్రహ్మదేవుని బంధించడం జరిగింది కాగా అమితమైనటువంటి జ్ఞానాన్ని పొందినటువంటి వ్యక్తి జ్ఞాన స్వరూపము కాబట్టి ఆయనకి సుబ్రహ్మణ్యుడు అనేటువంటి ఒక నామధేయం ఉన్నది తర్వాత అనేక విధాలుగా ఆ సుబ్రహ్మణ్యుని సుబ్బ్రరాయుడు అని కృత్తికుడని ఇలా అనేక పేర్లతో పిలవడం జరుగుతుందమ్మా పేర్లన్నీ అలా వచ్చాయి గురుగారు మరి సుబ్రహ్మణ్య స్వామికి అంటే కుమారస్వామి రూపానికి చూస్తాం మనం నెమలి వాహనంగా చూస్తాం అలాగే కోడి కూడా చెప్తూ ఉంటారండి ఎందుకు ఈ రెండు స్వామి వారి గురించి చెప్పేటప్పుడు ప్రస్తావిస్తారు తారకాసుర సంహారం కోసమే పుట్టిన వ్యక్తి కదమ్మా సుబ్రహ్మణ్య స్వామి ఈ తారకాసుర సంహారము జరిగిన తర్వాత అతని అన్న శూర పద్ముడు ఈ శూర పద్ముడితో కూడా తారకాసుని యొక్క అన్న శూర పద్ముడు ఈ శూర పద్మునితో కూడా యుద్ధం చేయాల్సి వచ్చింది యుద్ధం చేసినప్పుడు ఆరు రోజులు యుద్ధం చేస్తాడు ఇక ఆరవ రోజున ఈ శూర పద్ముడు ఈ యొక్క ఒక పక్షి రూపాన్ని పొందుతాడు మాయ ప్రభావం చేత చేసి యుద్ధం చేస్తాడు అప్పుడు తన శూలముతో ఆ యొక్క శూర పద్ముడు పక్షి రూపాన్ని పొందడం పక్షిని సంహరిస్తాడు ఆ పక్షి రెండుగా చీలి ఒకటి నెమలిగా ఒకటి కోడి పుంజుగా మారింది కోడి పుంజుని ధ్వజంగా పెట్టుకున్నాడు నెమలిని వాహనంగా చేసుకున్నాడు ఎందుకు శూరపద్ముడు శరణు చూస్తుతాడు నన్ను రక్షించ మహానుభావ నీ దాసుగా ఇప్పటి నుంచేనంటే అప్పుడు నెమలిని వాహనంగా కోడిని ధ్వజంగా పెట్టుకున్నాడమ్మా కావడి భక్తిని చాటుకోవడం కోసం శూలాలని నాలిక మీద గుచ్చుకుంటారు శరీరంలో గుచ్చుకుంటారు ఇలా గుచ్చుకుంటారు శరీరంలో వీపులో అనేక భాగాలుగా గుచ్చుకుంటారు అబ్బో మనం భరించలేమమ్మా గగురు పొడిచే విధంగా ఉంటుంది అన్నిటికంటే ముఖ్యంగా కావడిని మోసుకురావడం అనేటువంటిది ప్రత్యేకించి సుబ్రహ్మణ్య స్వామి ఆరాధనలో చెప్పబడి ఉంది అనగా ఎందుకు వచ్చింది ఇది అని అంటే పూర్వము అగస్త్య మహా కైలాసాన్ని సందర్శించున్నప్పుడు ఆ యొక్క ఈశ్వరుడు వెళుతూ వెళుతున్నటువంటి అగస్టుని పిలిపించి రెండు కొండలనిచ్చి ఇవి శివశక్తి స్వరూపముగా దక్షిణాది ప్రాంతంలో పెట్టవయ్యా శివశక్తి స్వరూపముగా ఈ రెండు కొండలని ఆరాధనాపూర్వకంగా చెయ్యి అని చెప్పి పంపించగా అప్పుడు ఆ రెండు కొండలని మోసుకుంటూ వెళ్ళలేక అప్పుడు ఈ యొక్క ఇదంబుడు అనేటువంటి యొక్క సంబంధించినటువంటి రాక్షసుడు కనబడతాడు అగస్త్య మహాముని యొక్క గొప్పతనం తెలుసుకొని ఈ అసురులందరినీ కూడా సంహరించాడు కదా తారకాసురుడు అనగా అందర్నీ కూడా తారకాసురుని శూరపద్ముని కాబట్టి సుబ్రహ్మణ్య స్వామిని ఎలాగైనా గెలవాలి గెలవాలంటే అగస్త్యుని యొక్క శక్తి కావాలి అగస్త్యుని దగ్గర మంత్ర విద్యలు నేర్చుకోవాలి అని చెప్పి వేనోళ్ళ పొగిడి అతన్ని శిష్యుడిగా చేసుకోమని అడుగుతాడు అంతటా అప్పుడు ఉపాయం ఆలోచించినటువంటి అగస్త్య మహాముని రెండు కొండల్ని ఈ రెండు కొండల్ని పట్టుకొని రావయ్యా అప్పుడు కొంత దక్షిణాది ప్రాంతంకి వెళ్దాం అక్కడికి వెళ్ళిన తర్వాత నేను అక్కడ నీకు విద్యలు నేర్పుతాను అని అంటాడు అంత తర్వాత మరి ఎలా నేను మోయడం అని అంటే అప్పుడు కొన్ని విద్యలు నేర్పుతాడు కొన్ని రకాలైనటువంటి విద్యలు నేర్పిన తర్వాత ఆ విద్యలు నేర్పిన ప్రభావం వలన బ్రహ్మదండము ఆ కావడి మోసే దండమైంది బ్రహ్మదండం ఇక అష్టనాగులు ఉన్నారు కదమ్మా ఈ అష్టనాగులు మోసేటువంటి తంత్రులుగా మారారు తంత్రి తంతిరుగా అంటే ఈ అష్టనాగులో ఒక కా ఒకవైపున ఈ నాలుగు నాలుగు కావల్ని ఒకటి నాలుగు ఇటువైపున పెట్టుకొని తక్కిళ్ళు పెట్టుకుని రెండు కొండల్ని అందులో పెట్టుకొని మోసుకుంటూ అగస్టుని వెంపడి వచ్చాడు ఇచ్చిన తర్వాత కొంత రోజులు గడిచిన తర్వాత ఒక చోట సేద తీరుదామని ఈ ఇదంబుడు అనేటువంటి యొక్క రాక్షసుడు ఒక చోట ఆగి సేద తీరుతాడు సేద దీరిన తర్వాత అగస్త్యుడు ఇంకా వెళదాం దా తొందరగా వెళదాం సమయం ఆసన్నం అవుతుందంటే ఆ కావడిని పట్టుకొని లేస్తే దండాన్ని పట్టుకొని లేస్తే ఒకటి లేస్తుంది కానీ ఒకటి అక్కడే ఉంటుంది ఎందుకు ఇలా బరువుగా ఉంది అసలు లేవనే లేవట్లేదు అని చెప్పి ఇదమ్ముడు పైకి వెళ్ళి చూస్తే అక్కడ ఎందుకనంటే ఈ సుబ్రహ్మణ్య స్వామి అసుర సంహారం చేస్తానని చేయడానికే కదా పుట్టాడు అందరూ అసురులు చనిపోయారు కానీ ఈ ఇదమ్ముడు ఒక్కడే మిగిలిపోయాడు కాబట్టి ఇదమ్ముడిని సంహరించాలని అక్కడ ఆ విధంగా వచ్చి ఆ యొక్క ఒక కొండ మీద తాను నిల్చున్నాడు ఈ బాలుడు ఉండడం వల్లనే ఈ కొండ పైకి లేవట్లేదు నేను ప్రయాణానికి ఇబ్బందిగా ఉంది గురువు గారి దగ్గరికి వెళ్ళి నేను మంత్రోపదేశం తీసుకొని విద్యలు పొందాలని చెప్పి ఆ బాలుడితో యుద్ధం చేస్తాడు ఆ యుద్ధం చేసినప్పుడు బాగా గొప్పగా యుద్ధం జరిగిన తర్వాత కుమారస్వామి ధాటికి తట్టుకోలేక మూర్చిల్లిపోతాడు మూర్చిల్లిపోయినప్పుడు ఈ వార్త అతని భార్యకు తెలుస్తుంది అతని భార్య రెండు కుండలలో ఆవు పాలు పట్టుకుని వచ్చి అతనికి నా భర్తను నాకు ఇప్పించమని చెప్పి ఆ యొక్క పాలని అతనికి సమర్పిస్తుంది ఆ విధంగా మెచ్చినటువంటి ఆ ఇదంబుడిని రక్షిస్తాడు సంహరించకుండా వదిలిపెడతాడు ఇక ఈ కథ ద్వారా కావడి మోసుకుంటూ వచ్చినటువంటి సందర్భంగా అది పళని క్షేత్రం అయింది ఆ ఇదంబుడు వదిలిపెట్టినటువంటి కొండ ఏదైతే ఉందో అది పళని సుబ్రహ్మణ్య క్షేత్రం కాబట్టి అక్కడ వెలిసినటువంటిది కొండ మీద వెలిసాడు ఇప్పటికీ కూడా కాబట్టి ఆ పల్లెల్లోనే ఈ నవ పాషాణ లింగం అనేటువంటిది ఉన్నది అనేక రకాలైనటువంటి రహస్య రోగాలకి కూడా ఆ నవ పాషాణ లింగము అనేటువంటిది విగ్రహం కూడా అంతే నవపాషాణంతో చేశారు అది తమిళనాడులో సిద్ధి పొందినటువంటి భోగేశ్వర్ అనేటువంటి ఒక సిద్ధ పురుషుడు మనకు నాగార్జున సాగర్ నాగార్జునుడు అయితే ఎట్లయితే ఆయుర్వేదంలో సిద్ధ పురుషుడు ఇరవై ఒక్క మంది సిద్ధ పురుషుడు అందులో నాగార్జునుడు ఒకడు భోగేశ్వరుడు కూడా ఒకడు అలాగే ఈ సంబంధించినటువంటి కావడి అప్పటి నుంచి ఆరాధనలోకి వచ్చిందమ్మా అందులో అన్ని కూడా స్వామి వారిని అభిషేకం చేయడానికి అభిషేక జలాలు ఇదే కావడి ఆచారం నార్త్ సైడ్ లో కూడా ఈ శ్రావణ మాసంలో మహాదేవ్ బాబా భోలే బాబా అనే నామంతో ఆ యొక్క శివునికి అభిషేకం జలాలు అంటే వాళ్ళ ఊర్లో ఉన్నటువంటి తటాకము సరస్సులో ఉన్న నీళ్లు వాళ్ళు ఎక్కడైతే ఉంటారో అక్కడ అన్ని నీళ్లు పట్టుకుని వచ్చి ఆ నీటితో అభిషేకం చేస్తారు పవన్ పరమ పవిత్రంగా పూజించుకుంటారు అమ్మా అయితే పూజ విషయాలు మాట్లాడదామండి ఎలా చేసుకోవాలి ఇంట్లో పూజ ఎలా చేసుకోవాలి ఖచ్చితంగా ఖచ్చితంగానంటే ఈ సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించినటువంటి దోషంతో ఉన్నవాళ్ళు దోషంతో ఉన్నవాళ్ళు కావచ్చు సర్పదోషంతో ఉన్నవాళ్ళు కావచ్చు ముఖ్యంగా కాల సర్పదోషంతో జన్మించినటువంటి వాళ్ళు ఈ సుబ్రహ్మణ్య షష్ఠి రోజున కాల సర్పదోష నివారణ పూజలు గనక చేసుకుంటే అత్యంత శీఘ్రముగా ఆ దోషము తొలగిపోతుందని చెప్పొచ్చు ఇక సాధారణంగా సమస్యలతో ఇబ్బంది పడేటువంటి వాళ్ళు ముఖ్యంగా కొంతమందికి ఈ యొక్క స్కిన్ అలర్జీ ఉంటుంది ఈ స్కిన్ ఎలర్జీ అలాగే ప్రధానంగా ఈ స్కిన్ ఎలర్జీ దోషంతో ఉన్నవాళ్ళు కుజ దోషంతో ఉన్నటువంటి వాళ్ళు సంతానం కలగగా ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళు ఈ సుబ్రహ్మణ్య స్వామి దేవాలయంలో కానీ లేదా జంట పాముల విగ్రహాన్ని కానీ ఆవు పాలు ఆవు నెయ్యి తేనె ఈ మూడితో అభిషేకం జరిపించి చలివిడి కొన్ని ప్రాంతాల్లో చిమిలి అంటారు నైవేద్యంగా పెట్టాలి ఈ విధంగా ఆ రోజున చెయ్యాలి ఉపవాస నియమాన్ని పాటించాలి ఆ రోజున ఖచ్చితంగా తరువాత కొంత కొన్ని క్షేత్రాల్లో కొన్ని ప్రాంతాలలో ఈ సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన అనేటువంటిది చేస్తారు ఆ రోజంతా ఉపవాసం ఉండి తెల్లవారి సప్తమి తిథి ఉంటుంది కదా ఆ రోజున బ్రాహ్మణుని పిలిపించి అనగా బ్రహ్మచారి బ్రహ్మచారికి ఆ విధంగా ఇంటికి పిలిపించుకొని అతనికి భోజనము తాంబూలాదులు దక్షిణ తాంబూలాదులు ఇచ్చి బ్రహ్మచారికి ఎర్రటి వస్త్రము రాగి పంచపాత్ర అంటే రాగి గ్లాసు ఉద్దరిని పళ్ళెము అలాగే ఎర్రచందనముతో చేసినటువంటి జపమాల మరియు గుమ్మడికాయ తర్వాత బూడిద గుమ్మడికాయ తర్వాత ఒక సుగంధపు గంధపు చెక్క ఇవన్నీ దానం ఇస్తారమ్మా కందులు కూడా దానం కుజ కుజదోషంతో ఉన్నటువంటి వాళ్ళు ఆ బ్రాహ్మణుడికి ఎర్రటి వర్ణముక ఎరుపు రంగు ఉన్నటువంటి బ్రహ్మచారికి ఇవి దానం ఇస్తారు తద్వారా కుజుని యొక్క అనుగ్రహం కలుగుతుంది ఇక రుణ సమస్యలతో బాధపడేటువంటి వాళ్ళు రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని వీలైనన్నిసార్లు ఆ రోజంతా పటిస్తే చాలా మంచిది ఎందుకనంటే ధనిష్ట నక్షత్రం వచ్చింది ఆ రోజున కుజుని యొక్క నక్షత్రం ఆ రోజున కాబట్టి ఈ యొక్క రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని నూట ఎనిమిది సార్లు గనక పారాయణం చేస్తే రావలసిన బాకీలు అన్ని వస్తాయి తర్వాత ఏదైనా వెహికల్ లోన్ కోసం కానీ హౌస్ లోన్ కోసం ప్రయత్నం చేస్తే ఇబ్బందులు పడుతుంటారు కదా అవన్నీ కూడా క్లియర్ అవుతాయమ్మా చక్కగా ఆహార నియమాలు ఏమైనా ఉంటాయండి ఈ రోజు ఆ రోజున మాంసాహారం భుజించకుండా ఉపవాసం ఉండి మద్యపానము మాంసాహారము దాంపత్యం లేకుండా ఉండి ఆ రోజున రాత్రి చంద్రుని దర్శనం చేసుకుని భుజించవచ్చమ్ ఉండవచ్చు తర్వాత రోజు స్వీకరించవచ్చు ఈ విధంగా పూర్తిగా సుబ్రహ్మణ్య సృష్టి చేయవచ్చు కానీ ధనిష్ఠ నక్షత్రంతో కూడుకుని రావడం అనేది చాలా విశేషం వీక్షించేటువంటి ప్రేక్షకులకు కూడా ఈ సంబంధించినటువంటి డిసెంబర్ పదిహేనో తారీఖు రోజున దత్త జయంతి సందర్భంగా సుప్రసిద్ధ కాశీ క్షేత్రంలో జాతకరీత్యా కలుగు విద్య వివాహ ఉద్యోగ దాంపత్య సంతాన అనారోగ్య సమస్యల నివారణకి మరియు గోచార రీత్యా వృషభ బిందన కర్కాటక సింహతులు వృష్టిక మకర కుంభమీన రాశిలో జన్మించిన వారికి శనిదోష దోష సర్వదోష నివారణ పూజలు హోమాలు పర్ హెడ్ పదిహేను వందల రూపాయలకి చేయించడం జరుగుతుంది అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమం తదంతరం కాంటాక్ట్ చేసి మీ గోత్ర నమోదు చేసుకోవచ్చు అండి